ॐ गङ्गणवते नमः ऐं सरस्वत्यै नमः श्रीमात्रे नमो नमः आपदारभत्तारं दातारं सर्वसम्पदां लोकाभिरामं श्री श्रीरामं भूयो भूयो नमामि श्रीराम राम, राम रामीति रमे रामे मनोरमे सहस्रणां तत्तुज्ञं रामनाम वरानमि जय गुरुदत्तात्रेय नमः ॐ नमो भगवते मेधा दक्षिणावर्ति मह्यं मेधां प्रज्ञां प्रयच्छस्वाहा जय गुरुदत्तात्रेयाय नमो नमः क्लीं कृष्णाय गोविन्दाय गोपीजनबलवाय శ్రీకృష్ణ పరబ్రహ్మణి పరం జ్యోతిషన్ క్రీం క్రీం మహాకాళికా అయినమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథ శర్మ నీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య ప్రకారంగా అంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క జ్యోతిష్య ప్రభావం అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రవి మార్పు అంతా కూడా ఈ యొక్క రవి రవి మార్పు అనేది వృచ్చిక రాసులో సంచారం చేయడం మరియు అంగారకుడితో పాటు కలీక్ అనేది ఏ రకంగా మేషాది ద్వాదశ రాసుల వల్లకి ప్రభావం అంతా కూడా చూపించడం జరుగుతుంది ఈ యొక్క రాజయోగాలు ఏ రకంగా వస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది విపరీత రాజయోగాలు రాజయోగాలంతా కూడా యోగం సిద్ధించడానికి ఎటువంటి మార్పు అంతా కూడా తెలుసుకోవడానికి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది అనేది తెలుసుకోవడం ప్రధానంగా చూసుకుంటే గోచారచ్య గ్రహాల యొక్క స్థితిగతి కలీక అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉన్నాయి మీనరాశిలో శని సంచారం తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశ చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చ సంచారం చేస్తున్నారు శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ తులారాశిలో ప్రవేశం చేసి మళ్ళీ తులారాశి నుంచి మళ్ళీ మార్పు అనేది జరుగుతూ ఉంటుంది మళ్ళీ అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడంతా కూడా మార్పు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల సృష్టిస్తూ ఉంటాయి ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం రాహు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే గనక ఇక్కడ సింహరాశిలో అంతా కూడా కేతు అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ రకంగా ఉంది అంగారకుడు రవి కలియికతోటి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బుధ భగవానుడితో పాటు కలియిక రవి బుధ ఆదిత్య యోగం కూడా సంభవించే అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క రవి మంగళ యోగం అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రభావం చూపిస్తుంది ఇటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి విపరీత రాజయోగాల తోటి ప్రాప్తి రకంగా లభిస్తుంది కష్టాల నుంచి అప్పుల బాధల నుంచి రుణ బాధల నుంచి విముక్తి పొందడానికి అంగారకుడు ఏ రకంగా దోష నివారణ పూజ పరిహారం అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే భూసంపద సిద్ధించడానికి కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ స్థిరాస్తి లభించడానికి కానీ ఈ యొక్క రవి మరియు అంగారలిగి కంతా కూడా గోచారిత్య ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి కాపున అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరికీ కూడా శ్రద్ధగా మేము చెప్పిన పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాత సేవ చేయడం ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ఎవరైతే గనక మీ జన్మజాతకంలో దోష ప్రామాణికాలు ఉన్నాయో ఆ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వాళ్ళ యొక్క భ్రమణం అంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా జగన్మాత ఆరాధన చేయడం అష్టైశ్వర్య యోగానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కడ్మాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఐటీ రంగంలో వాళ్ళు కాని మరియు బిజినెస్ చేసుకునే వాళ్ళు వ్యాపార రంగంలో వాళ్ళు కానీ మీకంతా కూడా అఖండ లాభాలు మాసాంతాల్లో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన యజ్ఞాతక్రతలు ఆచరించడం వల్ల జన్మజాతకం చూపించుకొని జ్యోతిష పండితులతోటి తగ్గు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాజశ్యామల ఐజ్ఞాతిక్రతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మేధా దక్షిణామూర్తి ములమద్ద సహితంగా యజ్ఞాధికరతలైన కానీ రుద్ర హోమాలు దాంట్లో కూడా ప్రధానంగా అఘోర పార్శ్వత హోమం త్రయంబకేశ్వర పార్శ్వత హోమాలు కార్యక్రమాలు చేసుకోవడం కానీ ప్రధానంగా ఎటువంటి వ్యాపారంలో ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మీకు వ్యాపారంలో మార్పులు జరగాలన్నా వ్యాపారంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించాలన్నా లక్ష్మి కుబేర యోగం స్త్రీంచాలయ్యన్నా కదా రాజయోగం విపరీత రాజయోగం స్త్రీంచాలి అన్న కదా లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క కుబేర మలమంతా సహితంగా శ్రీ సూక్త విధానంగా అంతా కూడా తామర తోటి తామర గింజలతోటి తెల్ల ఆవాలతోటి విశేషంగా అంతా కూడా సంపుటిత విధానంగా విశేషమైన ముహూర్తంలో అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున మీరంతా కూడా ఈ పరిష్కారాలను ఆచరించండి అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సింహరాశి జాతకులకి విశేష పుణ్య యోగం ఏ రకంగా సిద్ధిస్తుంది నవంబర్ నెలమాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా ఇక్కడ వృచ్చిక రాశిలో అంతా కూడా పద్దెనిమిదో తారీఖు తర్వాత నవంబర్ పద్దెనిమిది తారీఖు తర్వాత ప్రధానంగా చూసుకుంటే రవిమంగళ యోగం పురుచిక యోగం అంటారు దీన్నంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రవిమంగళ యోగం అంతా కూడా తీస్తుంది అఖండ పుణ్య యోగం ప్రాప్తిస్తుంది దీని కూడా రాజ్యయోగ కారణం అవుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చతుర్థ స్థానంలో రాష్ట్రాధిపతి సంచారం చేయడం కేంద్రాధిపత్యం ఉండడం అది మిత్రుడితో పాటు కలిసి ఉండడం వల్ల విపరీత రాజయోగానికి కారణం అవుతుంది భూ సంపద కోసం ప్రయత్నం చేసుకోవచ్చు సింహరాశి జాతకులకు విశేషమైన ధనయోగం సిద్ధించడానికి మాతృమూలకమైన ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కోర్టు బట్టల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా సూర్య ఆరాధన చేసుకోవడం ప్రధానంగా సూర్య నమస్కారాలు ఆచరించడం మీరంతా కూడా సూర్యదేవుడి ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం వల్ల సర్వ గ్రహ దోష నివారణ కలుగుతుంది సూర్య ఆరాధనలో భాగంగా ప్రతినిత్యం కూడా దానివ దానం చెయ్యాలి ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని ఈ యొక్క ఆదివారం రోజున హోరల అంతా కూడా చేసుకోవడం వల్ల విపరీతంగా ధనయోగం సిద్ధించడానికి యోగం ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ శనీశ్వరుడికి రాహుకి అంగారకుడికి బృహస్పతికి జప హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం వల్ల ఆర్థిక రుణ బాధల నుంచి విముక్తి కలుగుతుంది యోగం సిద్ధిస్తుంది స్త్రీలకు విశేషంగా మీకంతా కూడా లాభాలు కనించడానికి స్త్రీలకంతా కూడా జాతకరిచ్చా సకల గ్రహ దోష నివారణ కలగడానికి శ్వాసని అర్చన విధానం చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దేవి ఆరాధన చేసుకోవడం వల్ల పుణ్య ప్రాప్తి కలుగుతుంది మీకంతా కూడా సకల సౌభాగ్యాలు రాజ్య సంపద సృష్టించడానికి అంతా కూడా స్త్రీ జాతకం వల్ల మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే వివిధ వ్యాపార రంగాల్లో వాళ్ళు ఐటి రంగాల్లో వాళ్ళు కానీ ఈ యొక్క ఫైనాన్షియల్ రంగంలో కానీ ప్రధానంగా ఈ యొక్క కాస్మెటిక్ రంగంలో వాళ్ళు కానీ ప్రధానంగా మీకు అంతా కూడా లాభాలు మాసాంతంలో అంతా కూడా సిద్ధించడానికి విశేషమైన అష్టేశ్వరి యోగం లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి మాసాంతంలో లాభాలు గలించడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన జరుగుతుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల మీకంతా కూడా రాజయోగం తీస్తుంది కావున ఈ పరిష్కారం అందరికి కూడా చెప్తున్నాం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా ఏ స్థానంలో సంచారం చేయడం ఇక్కడంతా కూడా శ్రమతో ఈ సంపాదన ఇస్తుంది శుభకరమైన వ్యయం ఇస్తూ ఉంటారన్నమాట శుభకార్యాల కోసం అంతా కూడా ఖర్చు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది గృహయోగం కోసమైనా కావచ్చు వివాహాది శుభకార్యాల కోసమైనా కావచ్చు మంచి పనుల కోసం పుణ్య యజ్ఞాధికర కోసమైనా కానీ ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి తద్వారా మీరంతా కూడా లక్ష్మీకి వేరే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వలకి మీకంతా కూడా వ్యాపారంలో మార్పులు గడగడానికి వ్యాపారంలో లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ఐటి రంగంలో వాళ్ళకి విశేషమైన అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా సినీ రంగంలో వాళ్ళకు కూడా శుక్రుడు తులరాశిలో ప్రవేశం చేయడం వల్ల వీకంతా కూడా రాజయోగ అవుతుంది అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది లక్ష్మీ కుబేర యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాసాంతంలో మంచి శుభవార్తను వింటారు నమ